ఎందుకు ఇవన్నీ తీసేయ్.
రే ఒరే, వైజాగ్లో ఉంటేనే సరిగ్గా ఇంటికి రావు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు. అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండరా.
అమ్మా, వెళ్ళే ముందు నష్టపెట్టకు.
రా, స్టేషన్ దాకా డ్రాప్ చేయనా?
అక్కర్లేదండి, ఫ్రెండ్స్ వస్తున్నారు.
డబ్బులు ఏమన్నా కావాలంటే చెప్పు.
అవసరం లేదండి, నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది.
నాకు చెప్పలేదు.
మరి చెప్పలేదేంట్రా?
ఇందులో చెప్పడానికి ఏముందండి?
సరే అయితే అక్కడికి వెళ్ళైనా ఈ సోలో యూనియన్లు సోలో.
అమ్మా, నాకు టైం అవుతుంది, నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను. బాయ్.
బాయ్ రా.
రే మురళి, బయలుదేరారా మీరు? మాయా, మాయా, నేను బయలుదేరుతున్నా.
రెండు వేలు బయలుదేరాడు. అంతా ప్లాన్ చేసుకున్నావా?
ఆల్ సెట్ మాయా. కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పనిచేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సోలో లైఫ్ ని ఇలా ఎంజాయ్ చేయడమే.
నువ్వు సూపర్ రా.
ఎరా, కాఫీ తాగుతావా?
వద్దా.
కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు, లేకపోతే బీపీ రేజ్ అయిపోద్ది.
ఇంతకీ బీపీ ఎప్పుడు రీసెంట్ మాయా?
రాత్రి తాగొచ్చినందుకు పెద్ద రచ్చ. ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా, అలాగే పెళ్లికి పెళ్ళానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా.
ఇదేదో బాగుంది మాయా, శ్లోకాలు రాసుకోవచ్చు.
రాసుకో రాసుకో రాయ్. తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా, నీకేం కావాలన్నా వాడిని అడుగు, చేసి పెడతాడు. Hyderabad, what city.
ఆ కెమెరా పక్కన పెట్టి ఆ సోఫా జరుపు. భయ్యా
సౌండ్ బాక్స్ వాల్యూమ్ తగ్గించే.
ఆ వాజ్పేయి గారి ఫోటో ఎక్కడుంది?
దాంట్లోనే ఉంటుంది చూడు.
ఉందా? ఫ్రిడ్జ్ చూడండి. ఏంటి మీరు ఒక్కనే అన్ని పనులు చూసుకోవాలంటే ఎట్టా భయ్యా?
హే, మీ వైజాగే కదా?
అవునండి, మీకెలా తెలుసు?
ఆ మన వైజాగోలే కదా భయ్యా భయ్యా అంటూ మాట్లాడేది. అంతా సర్దేసుకున్నారా?
బలిగారు పెట్టారు.
మాది అనకాపల్లి పక్కనే.
ఓహో, రాదండి.
వంట అదంతా వండుకోవడం వచ్చా? ఏమైనా కావాలంటే చెప్పండి, కిందనే మా ఫ్లాట్.
అది కాదు చెప్పనట్లు ఇతను వచ్చాడు.
ఈయనే మా husband.
Hello, if you want anything please ask me.
Okay okay.
మొహమాట పడకుండా అడగండి, మనం మనం ఒక ఊరోళ్ళం.
పెళ్ళిందా?
ఆ మాత్రం సాయం చేసుకోవద్దు.
ఏమండి, మాకేమైనా కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, ప్లీజ్ దయచేయండి.
ఏమైనా సర్దాలా? సర్దేస్తా, పర్లేదు.
ఏం అవసరం లేదమ్మా, మీరు వెళ్ళండి, మళ్ళీ కిటికీలో రాకండి.
సరేనా? ఏం కావాలని అడగండి.
బావా, నైట్ నాటుకోడి ఫ్రై జాయినింగ్ డే కదా, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా వచ్చేయి.
ఓకేరా, బాయ్.
Hi guys, my name is Virat and I'm from Vizag.
ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాలా భయ్యా?
ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాలా, దానికి వేరే మ్యాటర్ ఉంది.
ఏం మ్యాటర్ బ్రో?
మీరు అందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చలా.
ఆహా, పోనీ ఎలా వర్క్ చేయాలి bro?
Work is worship, hard work pays off, ఇలాంటి వంకాయ స్టేట్మెంట్లు నేను చెప్పను. చేస్తే చాలా ఇష్టంగా చేయాలి, లేదా ఇంటికి దుబ్బేయాలి. ఫైనల్గా నా పాయింట్ ఏంటంటే, మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు భయ్యో. సో నేను చెప్పేది ఏంటంటే, do romance with your job.
పా, ఏం చెప్పావు bro? Come on clap guys.
What were you lecturing about?
How to romance with work ma'am.
Romba smart?
Thank you ma'am.
Welcome to the company.
నాదో ప్రపంచం
అది నా సంగీతం.
బ్రో, గోడకు మేకలు కొట్టలేదుగా, గోడకు మేక కొట్టిండారు మీ డాడీయా? వాజ్పేయి, అబ్దుల్ కలాము, ఎర్ర సైన్యం.
ఓ హలో, ఎవరు బాయ్ నువ్వు?
నాను ఓనర్ వాళ్ళ మగ.
నువ్వు మొగే కదా, ఆడని ఎవరన్నారు?
లే హుచ్చా, మగ అంటే సన్ను, ఓనర్ సన్ను. నేను గోవింద గౌరా. బ్రో, ఆ రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో. మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అలువా.
మీ అమ్మగారు అన్నీ చెప్పారు భయ్య.
చెప్పిండారా అమ్మగారు? అన్ని చెప్పి పుడుస్తారు. ఇంకో విషయం, మీరెల్లా నా పెళ్ళికి రావాలి బ్రో. ఏంద్రో దండుపాళ్యం బ్యాచ్లో అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొకరే నాన్ సింక్. ఊరికే మాట వరుసకు గుడ్ల గుబ్బ కళ్ళు, జస్ట్ ఫర్ ఫన్.
నీతో కొంచెం మాట్లాడాలి బ్రో.
ముందు మ్యాటర్ హేలు.
ఎందుకు భయ్యా?
ఏదెందుకు?
పెళ్ళి.
పెళ్ళి బాగుంటుంది బ్రో, ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ
సాయంత్రం పూట కొలీగ్స్ తో పార్టీ చేసుకుంటుంటే మందు అలవాటు ఉందిగా
బ్రో. ఆమె ప్రో.
ఆ అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షడ్డేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అది నా గ్యారంటీ. అప్పుడు చెన్నాగిదిరా.
ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో? అప్పుడు హ్యాపీయే కదా. అయినా ఈ టైంలో కొలీగ్స్ ఎవరుంటారు బ్రో? అదే ఇంటికి లేననుకో ಚೆನ್ನಾಗಿరుద్రా, ತುಂಬಾ ತುಂಬಾ ఇష్ట.
అర్థం చేసుకోడేంట్రా?
నేను ఒకటే స్ట్రాంగ్ అండ్ క్లియర్ గా చెప్తున్నాను భయ్యా, ఏప్రిల్ ఫస్ట్ ఫూల్స్ డే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు, ప్రతిరోజు ఫూల్ అవుతామని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు.
Two thousand twelve batch passed out మీరు, two thousand two batch passed out నాను,
ఆహా,
ten years best employee awardee. నేను కూడా ఒకటి స్ట్రాంగ్ అండ్ క్లియర్ గా చెప్తిని కేలి. వేటలో ఉన్న వేటగాడిని, ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో, ఒక పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుణ్ణి ఆపడం తుంబ తుంబ తుంబా కష్ట. ಗೊತ್ತಾಯ್ತಾ? రే దండుపాలెం, ఇష్ట ಇದ್ರೆ పెళ్లికి రండి, ಇಲ್ಲ ಅಂದ್ರೆ తినేసి పొండి.
నీ ఇష్టం.
నా పెళ్లి నా ఇష్ట.
గోవింద గౌరా గోవింద.
బావా ఎలాగో వచ్చాం కదా, శుభ్రంగా తినేసి వెళ్ళిపోదాం. ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి. స్వీట్ తింటావా?
నువ్వు మింగు.
నేను మింగుతాలే.
రే ఎవట్రా అది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు? Three hundred rupees plate. Dandupalem batch ఏంట్రా ఏదో మాట వరుసకి పిలిస్తే నిజంగానే వచ్చున్నారు. సరే, ఎలాగో అందరికంటే ముందే భోజనాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం హిట్ టాక్ స్ప్రెడ్ మాడి అయితా.
మేఘనా, please don't ask me so many questions yeah, please do as I say.
ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు? వర్కింగ్ ఫ్రమ్ హోమా?
నీ ఈవెంట్ ఆర్గనైజ్ చేసి దాడే.
Your first event.
Fashion show ma'am, music concert.
No? No? Marriage event.
I won't do ma'am.
You have to do. Agreement.
Okay ma'am.
ఏంటి బ్రో ట్విస్ట్ ఆఫ్ this సెంచరీయో? పెళ్లి ఏం బాగుంటుంది ఏం బాగుంటుందని నాన్గే క్లాస్ పీకావో, ఇప్పుడేమో ఇక్కడ పంతులు కంటే ఎక్కువ పనులు నువ్వే చెయ్యాలి. నీకు అర్థమైతా?
నీ చిత్తి కాలాలంటే ఎవరో ఒకరు పేర్చాలిగా గోవిందో.
ఏంటో అన్నారు?
ఫ్యూచర్ చెప్పాడా?
మనకు ప్రెసెంట్ దా ముఖ్యం కదా. ఏ కెమెరామ్యాన్, పెళ్లి కొడుకు ఫ్రెండ్కి ఎందుకురా ఫోకస్? పెళ్లి కొడుకు ఇక్కడ ఉంటే అప్పు తెచ్చుకొని కొడతాను. ఎవట్రా తీసుకొచ్చారు? తిన్నాక హిట్ టాక్ స్ప్రెడ్ మాడియా.
ఎలా
త్వరగా డెకరేట్ చేయండి అమ్మా, క్విక్ క్విక్ క్విక్, టైం అవుతుంది.
రింగ్ తోం తోం. తక్కదిమ్మి తక్కచిన్న తక్కదిమ్మి తక్కచిన్న తక్కదిమ్మి తక్కచిన్న. పాపం బ్రో, నీ కష్ట అరుంధతి సినిమాలో సోను సూద్ కూడా రాకూడదు బ్రో. టఫ్ టాస్క్ యా. తుంబా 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 కష్ట.
రే గోవిందు, రే గోవిందు, పెళ్లి ఆగిపోయిందిరా.
చెప్పప్ప.
పిల్ల అయిపోయిందా?
ఆగిపోలేదు అప్ప అప్ప. ఈ టైంలో జోకులే చెప్తున్నాను, బాగోదు చెప్తున్నాను అప్ప నీకు.
జోకులు కాదురా, నిజంగానే పెళ్లి ఆగిపోయింది.
ఎందుకో
వాళ్ళకి వాళ్ళే పెళ్లి ఆపేస్తుంటే నువ్వెందుకు భయ్యా? ఇంతకంటే గొప్ప అవకాశం మళ్ళీ రాదు.
గోవిందో, ఇప్పుడు గొడవలు ఎందుకు మనకి? పిల్ల ఆగిపోయింది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా.
పెళ్లి ఏమి క్యాన్సిల్ అవ్వలేదు బ్రో, ఇది జస్ట్ స్ట్రాటజిక్ టైం అవుట్. నేను కన్విన్స్ చేస్తాను కదా. ఏమే పెళ్లి క్యాన్సిల్ అని చెప్పుంటారంట, ఏంటి తమాషాకుందా ఏమి?
ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడ భయ్యా? సిగ్గుపడుతుందంటే ఈవిడేమో.
లే హుచ్చ, ఇక్కడ నోడు నోడు.